హాయ్ హలో అండి, ఈరోజు ఒక మంచి రెసిపీతో మీ ముందుకైతే వచ్చానండి. ఈ ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you so much అండి. రెసిపీ ఏంటా అనుకుంటున్నారా? మంచి గుడ్డి పీతలతో పులుసు అయితే చేసి చూపిస్తానండి. ఇవి 5 పీతలండి, 4 గుడ్డు పీతలు, ఒకటైతే మామూలు పీత అండి. పీతలైతే పెద్దగా ఉన్నాయి. ఈ పీతల కాస్ట్ ఎంత అనుకుంటున్నారా? 800 అండి. పీతల్ని చూసారు కదా, ఇలా శుభ్రంగా నీట్గా చేసేసానండి. డెక్కలైతే కొట్టి చక్కగా శుభ్రం చేసి వాష్ చేసి పక్కన పెట్టాను. ఒక పెద్ద నిమ్మపండు సైజు చింతపండు తీసుకుని గిన్నెలో నీళ్లు వేసి ఇలా నానబెట్టి పులుసు అయితే తీసి పులుసు కూడా పక్కన పెట్టానండి. స్టవ్ మీద పాను పెట్టి ఒక 5 స్పూన్ల ఆయిల్ వేసానండి. కొంచెం జీలకర్ర, కొంచెం కరివేపాకు వేసి చిటపట్లాడించానండి. ఈ కరివేపాకు ఇలా చిటపట్లాడించడం వల్ల కూర టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఒక 2 ఉల్లిపాయలు ఇలా సన్నగా తరిగి గ్రైండ్ చేశానండి. పలసమూళ్ళలో గ్రైండ్ చేశాను. పలసమూళ్ళలో గ్రైండ్ చేస్తే చూసారు కదా, బాగా మెత్తగా అయిపోకుండా ఇలా చక్కగా తురుములా వస్తుందండి. 2 వంకాయలు చీల్చి వేశానండి. పీతల కూర అంటేనే వంకాయలు వేయాలండి. వంకాయలు వేస్తేనే పీతల కూరకి టేస్ట్ అయితే వస్తుందండి. నేనైతే 2 వంకాయలు వేసి ఆయిల్లో మగ్గించి ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసి ఒక్కసారి ఆయిల్ అంతా కలిపి పచ్చివాసన పోయేలాగా మగ్గించి ఒక 4 పచ్చిమిర్చి నాట్లు పెట్టి వేసానండి. ఒక్కసారి ఆయిల్లో ఇలా కలిపి ఒక స్పూను ధనియాల పొడి, ఒక స్పూను జీలకర్ర పొడి, కారం అయితే ఎక్కువ పడుతుందండి పీతల కూరకి. నేనైతే ఒక 4 స్పూన్లు కారం వేసాను. రుచికి సరిపడగా ఉప్పు కూడా వేసాను. ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఒక్కసారి పైకి కిందికి మొత్తం ఉల్లి పేస్ట్ అంతా కలిసేలాగా కలిపి ఒక 2 నిమిషాలు ఆయిల్లో మగ్గనివ్వాలండి. ఇలా మగ్గుతున్న పేస్ట్లో మనం తీసి పెట్టుకున్న చింతపండు పులుసు పోసి దానికి మనం ఎంత వాటర్ అయితే వేసుకోవాలనుకుంటున్నామో, మనకి ఎన్ని పీతలు ఉన్నాయో అంత వాటర్ కూడా యాడ్ చేసుకోవాలండి. నేనైతే చూసారు కదా, పీతలకు సరిపడగా నీళ్లు కూడా పోసి ఒక్కసారి కలిపానండి. మొత్తం మూత అయితే పెట్టేస్తున్నాను. ఒక 10 నిమిషాల తర్వాత మూత తీసి చూసానండి.
పులుసు అయితే మరిగిపోతుందండి. చూసారు కదా, స్మెల్ అదిరిపోతుందండి పీతలు వేయకుండానే పులుసు. ఇలా ఒక్కసారి బాగా కలిపి పీతల్ని శుభ్రంగా ఒకటి ఒకటిగా మొత్తం పులుసులో వేసేసానండి. ఇంకా కాళ్ళు, చిన్ని చిన్ని కాళ్ళు కూడా ఉంటాయి కదండి, అవి కూడా మొత్తం పులుసంతా పేర్చేసి ఒక్కసారి పట్టుకుని అటు ఇటు ఒక్కసారి కుదిపి గుడ్డు వచ్చిందండి. ఒక కూర గిన్నెలో సగానికి ఉందండి గుడ్డు, పీతల్లో వచ్చిన గుడ్డు. అది వేసేసి మూత పెట్టేశాను. మూత పెట్టి ఒక 15 నిమిషాలు ఉడకనిచ్చానండి. పీత కాళ్ళలో కల్లా వెళ్ళి ఉడకాలి కదండి. ఒక 15 నిమిషాలు ఉడికిన తర్వాత మూత తీసానండి. కొంచెం కరివేపాకు, ఇంకొంచెం కొత్తిమీర వేసి ఒక్కసారి అటు ఇటు పట్టుకుని కుదిపానండి. మళ్ళీ మూత పెట్టి ఒక 5 నిమిషాలు ఉడికించిన తర్వాత మూత తీసి చూస్తే చూసారు కదా, పీతల పులుసు అయితే రెడీ అయిపోయిందండి. స్మెల్ అదిరిపోతుందండి. చాలా బాగుంటుందండి ఇలా పీతల పులుసు చేస్తే. అరుదుగా దొరుకుతాయి కదండి పీతలు, ఇలాంటి గుడ్డు పీతలు. ఇలా దొరికినప్పుడు మనం చాలా టేస్టీగా ఇలా చేసుకుంటే చాలా బాగుంటుందండి. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నాకైతే ఆకలేస్తుందండి, నేనైతే భోజనం చేసేస్తున్నాను. Thank you for watching.